Welcome to V F M news.
సమాజంలో రోజు రోజుకు దిగజారిపోతున్న మానవతా విలువలకి, కర్కశ హృదయాలకి అద్దం పట్టే ఈ సంఘటన అడ్డదారుల్లో కోరికల తీరక కర్కశంగా వదిలించుకున్న మృగాలకి ఈ పసికందు సాక్ష్యం. ముక్కు పచ్చలారని పసికందును అనంతపురం నగరంలోని సాయినగర్ ఏడో క్రాస్ వద్ద గుర్తు తెలియని వ్యక్తులు వదిలేసి వెళ్లారు. ఏ కన్న తల్లి బిడ్డో కానీ పసికందు అర్ధనాదాలు విని చుట్టుపక్కల వారు సచివాలయం సిబ్బందికి తెలియజేయడంతో పసికందును ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పసికందు పుట్టి ఇంకా గంటలు కూడా గడవకముందే ఆ కన్న తల్లికి ఏ కష్టం వచ్చిందో ఏం జరిగిందో తెలియదు కానీ రక్తపు మరకలు ఆరకముందే నడి రోడ్డుపై వదిలేసి వెళ్లిపోయారు. సంఘటనపై మహిళా శిశు సంక్షేమ శాఖ జిల్లా అధికారిని నాగమణి వివరాలు వెల్లడించారు. వాటి వివరాలు.
నా పేరు నాగమణి, నేను జిల్లా ఆఫీసర్గా పనిచేస్తున్నాను, ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు. అయితే మాకు కాలర్ ఐడి నుంచి ఫోన్ వచ్చింది, వన్ జీరో నైన్ ఎయిట్కి ఫోన్ చేసి చెప్పినారు, ఇట్లా సాయినగర్ ఏ ఏడో క్రాసు రోడ్డు దగ్గర ఒక అమ్మాయి పాప ఉంది, చిన్న బేబీ ఉంది అని చెప్పి ఫోన్ చేసినారు. దాని ప్రకారంగా ఐసిపిఎస్ తర్వాత చైల్డ్ లైన్ వాళ్ళు తీసుకొని వెళ్ళినారు.
సచివాలయం.
సచివాలయం వాళ్ళు కూడా వెళ్ళి తీసుకున్నారు. తీసుకొని బాబా కొంచెము అంత అంటే బొడ్డు కూడా ఇంకా అసలు తీసిండలేదు. అట్లాంటి పాపని తీసుకొచ్చి ఇప్పుడు మనకు మెడికల్ పరంగా ఆమెకి ఏం ట్రీట్మెంట్ కావాలనేది చేయిస్తున్నాము. దాని తర్వాత అమ్మాయి కొంచెం క్యూర్ అయిన తర్వాత సిడబ్ల్యూసికి అప్పచెప్తాము. సిడబ్ల్యూసి నుంచి ఒకవేళ మేము శిశుగృహాలో పెట్టుకుంటాము.
అమ్మాయి ఇప్పుడు హెల్త్ కండిషన్ ఏ విధంగా ఉంది?
బాగుంది, ఇప్పుడు నేను చూసి వచ్చినా కదా, పర్వాలేదు. డాక్టర్ని కూడా అడిగినాను, పర్వాలేదు అన్నారు.
పాయింట్
అదే టూ పాయింట్ ఎయిట్ ఉందన్నారు వెయిట్ కూడా, పర్వాలేదు.
వెయిట్ కూడా.
అంటే ప్రీమేచర్ నెలలు నిండకుండా ఏమన్నా పుట్టిందా అని కూడా డాక్టర్ని అడిగినా నేను. లేదు, అంతా మొత్తము బాగా ఉంది, అమ్మాయి తొమ్మిది నెలలు నిండిన తర్వాతనే పుట్టిందని చెప్పింది డాక్టర్.
బా
బేబీకి అయితే ఏం ప్రాబ్లం లేదు.
వెయిట్ ఎంత ఉంటుంది?
Two point eight
కాదు madam, two point two eighty ఉంది మేడం, రెండు కేజీల రెండు వందల ఎనభై గ్రాములు.
అదే.
Okay madam.
Sir, నా పేరు సురేష్ కుమారు. నేను child help line one zero nine ఎయిట్లో కౌన్సిలర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఉదయం గుర్తు తెలియని వ్యక్తులు సాయినగర్ సెవెంత్ క్లాస్ నందు ఒక అప్పుడే పుట్టినటువంటి ఆడబిడ్డని వదిలేసి వెళ్ళడ పోయినారు అనేసి మా గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ వారికి, తర్వాత ప్రాజెక్ట్ మేనేజర్ గారికి సమాచారం అందించగా వెంటనే మేము, తర్వాత police department two town police station నుంచి ఐసిడిఎస్ వారు, తర్వాత మహిళా సంరక్షణ కార్యదర్శి, ఏఎన్ఎం, ఆశా వర్కరు, అంగన్వాడీ టీచరు అందరూ కలిసి ఆ బిడ్డ ఉన్నటువంటి ప్లేస్కి వెళ్ళి విచారించగా ఉదయం ఐదు గంటలప్పుడు గుర్తు తెలియని వ్యక్తులు అక్కడ వదిలేసి వెళ్ళిపోయారని చుట్టుపక్కల వారు తెలిపారు. ఆ పక్కనే ఉన్నటువంటి ఇంటిలో వాళ్ళు ఆ బిడ్డని చేరదీసగా వెంటనే అధికారులు అందరం కలిసి బేబీ యొక్క చికిత్స నిమిత్తం గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఎస్ఎన్సీ నందు అడ్మిట్ చేయడం అనేది జరిగినది.
పాప కన్
సార్, పాప కండిషన్ అంటే మనం చెప్పడానికి వీలు ఉండదు కాబట్టి బేబీ కండిషన్ కొరకు గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిన్ డాక్టర్ గారి సమక్షంలో ఉంచడం అనేది జరిగినది. బేబీ కండిషన్ అంతా బాగుంది అన్నట్లయితే మనం శిశుగృహకనే తరలించడం అనేది జరుగుతుంది.